నా మనస్సు చాలా దుర్మార్గంలో ఉంది. అది వేశ్యాంగనల యవ్వనపు సౌఖ్యాలను ఈసడించినట్లే ఉంటుంది, కానీ ఈసడించదు. పుత్రులపై, మిత్రులపై, సంపదలపై భ్రాంతి వదిలినట్లే ఉంటుంది, కానీ వదలదు. కోరికలనే తీగలు తెంచేసినట్లే ఉంటుంది, కానీ తెంచేయదు. నీకు ప్రీతిపాత్రమైన పూజాది సత్కారాలు చేసినట్లే ఉంటుంది, కానీ చేయదు. దీనిని నీవే అణగద్రొక్కాలి, దాని చేష్టలను నీవే ఖండించాలి శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో రోసీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ భాసీపాయదు పుత్రమిత్ర జన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోసీ కోయదు. నామనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు దీని త్రుళ్ళనతవే శ్రీకాళహస్తీశ్వర. ఆ ఆ ఆ అంటున్నారు.